జిల్లాలో చాలా దురదృష్టకరమైన సంఘటన జరిగింది. పదిహేడేళ్ల యువతి ఇక్కడ శవమై నిన్న మనకి బయటపడటం జరిగింది. దాని గురించి మొత్తం నిన్నటి నుంచి మొత్తం జిల్లా యంత్రాంగం, తర్వాత రాష్ట్ర యంత్రాంగం అంతా కూడా దాన్ని ఛేదించే పనిలో నిమగ్నమై ఉన్నారు.
ఈటీవీ డౌన్ చేయి. వస్తుంది ప్రవీణ్ దాంట్లో ప్రవీణ్.
గట్టిగా మనకున్న అనుమాన ప్రకారం ఆ యువతిని ఆమె ప్రియుడు వచ్చి ఎనిమిది సుమారు ఎనిమిది గంటల సమీపంలో గండికోటకి వాహనం మీద తీసుకొచ్చారు.
ఆ స్వతంత్ర పక్కన పెట్టి ఈటీవీ తీసుకుని స్వతంత్ర పక్కన పెట్టు.
తీసుకొచ్చిన తర్వాత ఒక ప్రైవేట్ లాడ్జ్లో రెండు గంటలు ఇద్దరు గడిపారు. గడిపిన తర్వాత గండికోట గుమ్మం దగ్గరలో, కోట గుమ్మం దగ్గరలో పది గంటల నలభై నిమిషాలకి విడిచిపెట్టి ఆయన ఆ ప్రియుడు వెళ్ళిపోవడం జరిగింది.
నీట్గా లోగో లోగో
తర్వాత పదకొండు గంటల సమీపంలో ఈ రంగనాయక స్వామి మందిరంలో ఆమె బ్యాగ్ వేసుకుని నడుచుకుంటూ ఉండటం అనేది మనకి తెలిసింది.
ఒక నిమిషం చేయి పెట్టుకుని.
తర్వాత ఏం జరిగింది అనేది తెలియదు. నిన్న ప్రొద్దుట ఆమె శవమై మనకి ఇక్కడ ఈ రంగనాథ స్వామి ఆలయం వెనక భాగంలో ఆమె శవం పడి ఉండటం, ఆమె ఏమంటారు టాప్ పైన వేసుకున్న వస్త్రాలు ఒలిచి వేసి ఉండటం అన్నీ చూసాం. చాలా దిగ్భ్రాంతి కలిగించింది. దీని మీద మనం అన్ని కోణాల్లోనూ ప్రస్తుతం దాని అన్ని కోణాల్లోనూ దర్యాప్తు చేస్తున్నాం. దీనికి సంబంధించి మనకి కీలకమైన క్లూలు ఈ రోజు ఉదయం మనకు లభించడం జరిగింది. ఇంతవరకు మనం అంటే ప్రామాణికంగా మనం చెప్పగలిగింది ఏంటంటే ఆమె హత్య చేయట్లో ఆమె యొక్క ప్రియుడు పాత్ర అనేది ఏమాత్రం లేదు. అది మనం రూల్ అవుట్ చేసాం. ఎవరు చేశారనే దాని మీద అయితే మనం ఖచ్చితమైన క్లూస్ అయితే మనకి ఈ రోజు ఉదయం లభించడం జరిగింది. ఉదయం కూడా కాదు, మేము ఇక్కడికి వచ్చిన వచ్చే సమయంలోనే మాకు లభించాయి. అదేమిటనేది పూర్తిగా ఛేదించిన తర్వాత నాకు రేపు నేను సీఎం ప్రోగ్రామ్ ఉండటం వల్ల నేను ఇప్పుడు వెళ్ళిపో నేను కర్నూలు నంద్యాల వెళ్లాల్సి ఉంది. మీకు సాయంత్రానికి ఎస్పీ గారు, జమ్మలమడుగులోనే ఎస్పీ గారు, డిఎస్పీ గారు, నా యొక్క ఏంటంటే నాకు ఒక ప్రగాఢ ఆత్మవిశ్వాసం ఏంటంటే మనకున్న క్లూస్ దృష్ట్యా మనకి ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజు ఈ యొక్క కేసు ఏదైతే ఉందో పూర్తిగా మనం ఛేదించే అవకాశం ఉంది. మీకు ఈ రోజు సాయంత్రం తొమ్మిది గంటల లోపు ఎస్పీ గారు, డిఎస్పీ గారు మీకు పూర్తి వివరాలు తెలియజేస్తారు.
సార్, వాళ్ళ కుటుంబ సభ్యుల పాత్రపైన ఆధారాలు దొరికాయి సార్.
అది ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఏమీ చెప్పలేమండి. మనకైతే కీలకమైన ఆమె ఆమె పైన ఎటువంటి లైంగిక దాడి అయితే జరగలేదు. ఆమె అయితే శవమై పడి ఉన్నారు, పైన వస్త్రాలు తొలగించున్నాయి. ఏమిటనేది మనం ఒక క్లూ అయితే దొరికింది. నిన్నటి నుంచి అనుమానం ఉండింది. వాళ్ళ మనకు ఈ రోజు పొద్దున్న ఉదయం పదకొండు పన్నెండు టైం ఎంత ఈ రోజు అయితే ఉదయం అరౌండ్ సుమారు పన్నెండు గంటల సమయంలో కీలకమైన ఆధారాలు మనకు లభించాయి.
నువ్వే.
సాయంత్రానికి మేము మా ఎస్పీ గారు, డిఎస్పీ గారు పూర్తి వివరాలు మీకు తెలియపరుస్తారు.
అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ఇక్కడికి వచ్చారు లోకేష్ వెళ్ళిన తర్వాత అని అన్నారు.
అది వచ్చారు. ఆయన వాళ్ళ పెద్దనాన్న కొడుకు అయితే రావడం జరిగింది. వచ్చి వెంటనే ఇరవై నిమిషాల్లో వెళ్ళిపోయాడు. సో మనకు ప్రస్తుతానికి ఏమిటనేది పూర్తి తెలీదు. మనకైతే కొన్ని సర్టన్ క్లూస్ అయితే దొరికి అది మీకు సాయంత్రం తొమ్మిది లోపు మీకు ఎస్పీ గారు ఖచ్చితంగా మీకు ఛేదిస్తారు.
ఓకే.